Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువుని మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేసిన వాక్యము విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఇక్కడ దేవుని వాక్యం ఏ విధంగా ఉంది? యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది గనక మనము నిర్మూలము కాకున్నవారు. చూడండి, ఇక్కడ భక్తుడైనటువంటి యిర్మీయా రాసినటువంటి విలాప వాక్యములు అనేటువంటి గ్రంథంలో మూడో అధ్యాయంలో ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చాలా అద్భుతంగా అక్కడ మనకు కనపడతా ఉన్నాయి. ఈ గ్రంథం అంతా కూడా ఇంచుమించుగా కొంచెం యిర్మీయా తన వేదన వివరించినట్లుగా, యిర్మీయా తన జీవితంలో కలిగినటువంటి ఆ శ్రమలు వివరించినట్లుగా, తనకు కలిగినటువంటి బాధలు వేదనలు ఆయన వివరించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అయితే ఇక్కడ కూడా ఈ మూడో అధ్యాయం కూడా ఇంచుమించుగా ఇరవై ఒకటో వచనం వరకు కూడా ఆయన తనకు కలిగినటువంటి శ్రమల గురించే రాసుకుంటూ వచ్చాడు. కానీ ఇరవై ఒకటో వచనంలో ఆటోమేటిక్గా ఆ మాట మారుతూ వచ్చింది. ఇరవై రెండో వచనంలో యెహోవా కృపగలవాడని మాట్లాడుతూ వచ్చాడు. ఈ వాక్యాన్ని మనం చూసినప్పుడు అంటే యిర్మీయా యొక్క జీవితంలో అనేక సందర్భాల్లో ఆయన శత్రువుల చేత బాధింపబడ్డాడు, తన సొంత జనుల చేత బాధింపబడ్డాడు. అలాగే ముఖ్యంగా మరి తను చెప్పినటువంటి మాటలను బట్టి అక్కడ రాజులు కానీ లేదంటే రాజుతో ఉండే అధికారులు కానీ ఆయన్ని హింసించినట్లుగా, దూషించినట్లు, ద్వేషించినట్లుగా, మరి ముఖ్యంగా ఆయన్ని కారాగారంలో బందీ గృహంలో ఉంచినట్లుగా మరి మనకి యిర్మీయా గ్రంథంలో కూడా చాలా సందర్భాల్లో మనం చూడగలుగుతాం. ఒకనొక సందర్భంలో మరి ఆయనతో దేవుడు ఒక ప్రవచనం చెప్పాడు సిద్కియా రాజు నిమిత్తమై. ఆ ప్రవచనాన్ని మరి ఆ యొక్క రాజుతో చెప్పినప్పుడు అతను బంధింపబడి కారాగారంలో అనగా బందీ గృహంలో ఉన్నాడు. ఉన్న సమయంలో ఆయన పరిస్థితి చాలా ఘోరమైన పరిస్థితి, తినటానికి ఆహారం లేని పరిస్థితి, తాగటానికి నీళ్లు లేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో మరి ఇక చావే నాకు శరణ్యము అనుకుంటున్న పరిస్థితుల్లో, లేదంటే నా జీవితం ఇక ముగిసింది, నా యొక్క జీవితం ఇంతటితో ఆగిపోతుంది అనుకునేటువంటి పరిస్థితుల్లో, అలాంటి చీకటి కాలంలో ఆయనకి ఒక విషయం జ్ఞాపకం వచ్చింది. అదేంటంటే కనుక మరి యెహోవా కృపగలవాడు, యెహోవా కృపగలవాడని. పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలన చేసినప్పుడు దేవుడు మరి స్వస్థపరిచే దేవుడని, దేవుడు తోడుగా ఉండే దేవుడని, అనగా యెహోవా షమ్మాగా ఉండే దేవుడు, యెహోవా రాఫాగా ఉండే దేవుడు, యెహోవా ఈరేగా ఉండే దేవుడు, యెహోవా ఎల్షుడాయిగా ఉండే దేవుడు, యెహోవా ఎల్రోహిగా ఉన్న దేవుడు. అలాగా ఆయన నామంలో అంటే ఆయనకు అనేకమైన నామాలు కనపడతా ఉన్నాయి. అంటే దేవుడు ఆదరించేవాడు, బలపరిచేవాడు, స్వస్థపరిచేవాడు, నడిపించేవాడు, నాయకుడు, ఇలాగ. అయితే వాటన్నిటికంటే కూడా ఒక ఉన్నతమైనటువంటి నామము ఆయన దగ్గర మనం చూసినప్పుడు యెహోవా కృపగలవాడు. అంటే ఆయన దగ్గర ఉన్న లక్షణాల్లో, ఆయన మనకు చే చేస్తున్న వాటిలో ఒక ఉన్నతమైనది ఏదైనా ఉంది అంటే కనుక ఆయన కృప. ఆయన కృపగలవాడు. ఆయన కృపములో ఆయన కృప లోకమంతా వ్యాపించి ఉంది. యెహోవా మరి దేవుని కృప లోకమంతా వ్యాపించి ఉందని దేవుని యొక్క వాక్యము కీర్తన ముప్పై మూడు ఐదు వచనం మనకు కనపడతా ఉంది. ఆ కృపను ఒకసారి అనగా దేవుని యొక్క కృపను యిర్మీయా జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకుని మాట్లాడుతున్న మాట ఏమనంటే కనుక, ఆయన కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుతున్నది కనుక మనము నిర్మూలము కాకున్నవారు. అంటే ఆయన యొక్క వాత్సల్యత అనగా ఆయన యొక్క ప్రేమ, లేదంటే ఆయన యొక్క అభిమానము, ఆయన యొక్క ఆదరణ మన పట్ల ఎడతెగక నిలుచుతున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము. కింద ఏమన్నాడంటే అనుదినము ఆయనకు నూతనముగా వాత్సల్యత పుట్టుచున్నది. అంటే మనుషుల యొక్క మధ్య ప్రేమ అనేది, బంధం అనేది ఒక రోజుకి ఒక రోజుకి దాని యొక్క లోతు, దాని యొక్క ప్రభావము, దాని యొక్క బలము తగ్గిపోతూ ఉంటుంది. కానీ దేవునికి మనుషునికి మధ్య ఉన్నటువంటి ప్రేమ అనేది, ముఖ్యంగా దేవుడికి మనుషుల మీద ఉన్నటువంటి ప్రేమ అనేది అదే మాత్రం కూడా మరి తగ్గలే తగ్గని ప్రేమ. అది అది ఏమాత్రం కూడా స్వార్థం లేని ప్రేమ కనుక అనుదినము కూడా ఆయనకి మన మీద ప్రేమ నూతనముగా పుట్టుచున్నది, నూతనముగా పుట్టుచున్నది, నూతనముగా పుట్టుచున్నది. మనం ఎంతటి పాపులమైనప్పటికీ, ఎంతటి విరోధముగా ఆయన ప్రవర్తించినప్పటికీ ఏ రోజు కూడా ఆయన మన బట్టి బాధపడ్డాడు తప్ప మరి ఆయన మన మీద ప్రేమను ఎంత మాత్రం కూడా విడిచిపెట్టలేదు. మనల్ని ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. మన మీద ఉన్న ప్రేమ ఆయనకి ఇంకను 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 అధికమవుతూ వచ్చింది. అందుకే కలువరి శిలువలో మన కొరకు, మనం ఇంకా పాపులమై ఉండగానే కలువరి శిలువలో మన కొరకు ప్రాణం పెట్టి వెళ్ళిపోయాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ఆయన వాత్సల్యత అంటే మనుషుల మీద మన పట్ల ఎడతెగక నిలుచుచున్నది. అంతేకాదు, అనుదినము అది నూతనముగా పుట్టుచున్నది. అంటే సంఘం పైన క్రీస్తుకున్నటువంటి ప్రేమ అనుదినము అనుదినము అది ఇంకను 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 అది బలపడుతూ వస్తుంది ప్రియ దేవుని సంఘం. అందుకే ఆయన అంటాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారు, అంటే మనము నాశనము కాకున్న వారు అంటున్నాడు ప్రియ దేవుని సంఘం. అవును, ఆయన యొక్క వాత్సల్యత మన పట్ల ఉన్నది కనుకనే మనం నిర్మూలం కాకున్న వారముగా ఉన్నాం. అది శరీర సందర్భంగా కావచ్చు, లేదా ఆత్మ సందర్భంగా కావచ్చు. ఎందుకంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం ఏమనుంది, దేవుని యొక్క మహాకృప చొప్పున మనము మరి ఉచితమైన కృప చొప్పున మనము రక్షించబడ్డాం. అంటే ఆత్మికంగా మనం రక్షించబడ్డాం. అలాగే శారీరకంగా యిర్మీయా జీవితాన్ని మనం చూసినప్పుడు దేవుడు ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన కృప ద్వారా ఆయన రక్షించబడ్డాడు. అంటే అదంతా మనం వివరించడానికి సమయం కాదు. కానీ మరి ఆయన చెరసాలలో ఉన్నప్పుడు సిద్కియా రాజును మరి బంధించినటువంటి ఆ నెబుకద్నెజరు, అలాగే ఇంకా ఆయనతో ఉన్న అధిపతులు చెరసాలలో యిర్మీయా దగ్గరికి వచ్చి ఆయన పిలిచారు, ఆయన విడిపించారు. ఆయనకి కొంత స్వే స్వేచ్ఛనిచ్చి ఆయన కావలసినవన్నీ కూడా సమకూర్చి వాళ్ళు వెళ్ళిపోయినట్టుగా చూస్తా ఉన్నారు. ఎప్పుడైతే ఈ మాటను జ్ఞాపకం చేసుకున్నాడో, ఏ మాటను, ఆయన కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుతున్నది కనుక నేను మనము నిర్మూలన కాకుండా వారమని ఒక మాటను ఆయన ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకున్నాడో వెంటనే ఆయన జీవితంలో దేవుడు గొప్ప కార్యాన్ని జరిగించి ఆ నెబుకద్నెజరు రాజు ఆయనతో ఉన్న అధిపతులు వచ్చి ఆయన విడిపించి ఆయనకి అక్కడ కొంత స్వేచ్ఛనిచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అలాగే ఆత్మ సందర్భంగా ఆత్మీయానుసారంగా మరి మనం నశించుకోవాల్సిన మన జీవితాల్లో ఆయన తన ప్రాణము పెట్టి మన కొరకు మళ్ళీ విమోచించి మనం రక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియ దేవుని సంగమా. అంతేకాదు, పౌలు తన జీవితంలో మరి అయ్యా నా పరిస్థితి ఎలా ఉంది, నేను ఈ విధమైన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు అంటా ఉన్నాడు, ఇదిగో నా కృప నీకు చాలు, నువ్వు ఎప్పుడు బలహీనుడు అప్పుడే బలవంతుడని. మన బలహీన సమయంలో మన బల మన బలపరిచేది దేవుని కృప. మన శరీరాన్ని సందర్భ శరీర సందర్భంగా మనం నశించిపోకుండా మనం రక్షించేది ఆయన కృప. అంతేకాదు, మన ఆత్మను రక్షించేది ఆయన యొక్క కృప. అయితే ఇక్కడ మనం చూసిన వాక్యాన్ని బట్టి అనుదినము కూడా ఆయన వాత్సల్యత మన మీద పుట్టుచున్నది నూతనముగా. అంతేకాదు, ఆయనకు ఎడతెగక వాత్సల్యత మన మీద నిలుచుచున్నది కనుక మనము నిర్మూలము కాకుండా వారు. ప్రియ దేవుని సంఘం, ఈ వాక్యాన్ని బట్టి మనం గమనించాలి, ఆయన వాత్సల్యత మన పట్ల ఎడతెగక నిలుచుచున్నది అంటే ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఎల్లప్పుడూ కూడా ఆయన ప్రేమ మనుషుల ఎడల ఒకే రీతిగా ఉంది. ఆ ప్రేమలో ఏ మాత్రము కూడా మార్పు లేదు. ఆ మార్పు లేని ప్రేమ కలిగిన ఆ ప్రభు మనల్ని ఎప్పుడు కూడా రక్షించడానికి సమర్థుడు, రక్షించడానికి సమర్థుడు. కనుక ఈ ఉదయకాల సమయంలో అంతటి గొప్ప ప్రేమ కలిగిన ప్రభువుని మనం కూడా ప్రేమతో మనము ప్రేమించవలసిన వారమైన, ముందుకు సాగవలసిన వారమైన అట్టి కృప దేవుడు ఉదయము మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఉదయకాల సమయంలో నాయనా తండ్రి మేము ధ్యానం చేసిన వాక్యాన్ని బట్టి నాయనా తండ్రి నాయన ప్రభు మీరు మమ్మల్ని బలపరచండి. అవును ప్రభు, నీకు అయా తండ్రి నాయనా నీ యొక్క కృప మా ఎడల ఎల్లప్పుడూ కూడా ఎడతెగక నిలుచుచున్నది తండ్రి. అంతేకాదు, నీ వాత్సల్యత అనుదినము మా మీద నూతనముగా పుట్టుచున్నది తండ్రి, మీకు వందనాలు. నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు తండ్రి, మీకు వందనాలు ప్రభు. ఈ ఉదయకాల సమయంలో ఇదిగో కొన్ని కొన్ని సందర్భాల్లో మా పరిస్థితులను బట్టి నువ్వు మాకు దూరమయ్యే ఆలోచన మాకు వస్తుంది ప్రభు. కానీ నువ్వు అలాంటి దేవుడు కాదు, నువ్వు శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమించుచున్న దేవుడు. కనుక నీ వాత్సల్యత ఎడతెగక మా పట్ల నిలుచుచున్నది నాయన. దాన్ని బట్టి మేము ముందుకు సాగిపోయే కృప దయచేయమని యేసు నామములో తండ్రి, ఆమేన్.